గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా అందరికీ ఉన్న సందేహం ఏంటి అంటే నవరాత్రులు అనగానే 9 రోజులు, కానీ ఈసారి 2 రోజులు ఎక్కువగా వచ్చింది అని పండితులు చెప్తున్నారు. ఈ 2 రోజులు రావడానికి కారణం ఏంటి? అలాగే ఈ 2 రోజులలో కూడా ఎలాంటి పూజా విధానాలు పాటించాలి? ఏ అమ్మవారిని తలించాలి?
ఇక్కడ మనకి వచ్చేసి ఎప్పుడూ కూడా ఒక తిథి ఒకే రోజు 2 తిథులు వస్తూ ఉంటాయి. ఈసారి ఒక తిథి ఇంకొక రోజు కూడా పెరిగింది. చవితి అనేది 2 రోజులు వచ్చింది, అందుకని ఇంకొక రోజు పెరగడం జరిగింది. ఒక కారణం, మనకి ఎప్పటి తిథి అప్పుడే ఉన్నట్లయితే 9 వచ్చేవి, ఒకరోజు మొత్తం ఒకే అలంకరణతో అయిపోయేవి. ఇప్పటి వరకు మనకు జరిగింది ఏంటంటే ఒక అలంకరణ ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, అలా రెండు, ఒకరోజు 2 అలంకరణలు చేస్తూ ఉన్నాము. ఈసారి అలా కాకుండా తిథి పెరిగింది. ఒకరోజు ఒకే అలంకరణ రెండో రోజు చేస్తూ మళ్ళా సాయంత్రం కూడా చేయవలసి వచ్చింది ఇంకో అలంకరణ. అలా జరిగింది కాబట్టి ఒకరోజు పెరగటం జరిగింది. దశమి అంటే 10వ రోజు పూర్ణాహుతి చేయాలి. ఇక్కడ పెరగటం వల్ల, తిథి పెరగటం వల్ల మనకు ఇంకొక రోజు 11వ రోజు అన్నట్టు వచ్చింది. కానీ 10 రోజులే సంపూర్ణంగా లెక్క వేస్తూ ఉంటాం. అలంకరణలు పెరుగుతున్నాయి కానీ ఇక్కడ ఇది మొత్తం కూడా సమానంగా ఉంది. అలంకరణ పెరిగినప్పటికీ రోజులు సమానంగా ఉన్నాయి.
అంటే ఆ పెరిగిన రోజు వరకు కూడా నిమజ్జనం అలానే ఉంచాలా లేకపోతే?
ఉంచాలి, ఉంచాల్సిందే, ఉంచి
అలాగే ఈ పూజా విధానాలన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి. ఒకటి ఇప్పుడు మనకి మహిషాసురమర్దిని అవతారం ఉంది ఒకటి. ఈ మహిషాసురమర్దిని అవతారంలో ఏంటంటే వంగపండు రంగు చీర అమ్మవారికి కట్టించి అల్లంగారెలు నివేదన పెట్టాలి. ఇలా పెట్టి మహిషాసురుడు అంటే మహిషి అంటే ఏది పట్టనట్టు ఉండేటువంటి వాడు, ఏది చెప్పినా వాడికి వంట పుట్టదు. ఇంతమంది ఎంతోమంది పెద్దవాళ్ళు అందరం కూడా చెప్తూ ఉన్నాం కదా, అనేక రకాల దేవుళ్ళది వింటాం అంతవరకే. ఈ కాసేపే ఆ వింటున్న కాసేపే, తర్వాత ఇవన్నీ పట్టవు. ఒక రకంగా చెప్పంటే దున్నపోతు మీద వానబడ్డట్టే. దున్నపోతు మీద వాన పడితే అది ఇప్పటి వాళ్ళకి చాలామందికి తెలియదు, వెనకటి వాళ్ళకి బాగా తెలుస్తుంది.
చలనం ఉండదు.
చలనం ఉండదు, ఏమి ఉండదు. మనం కొద్దిసేపు తడవంగానే ముక్కులు బిగబట్టినాయి, బాగా తడిసిపోయాము అని చెప్పేసి వెళ్తాం. కానీ దున్నపోత అట్నే ఉంటుంది. అలానే కొంతమంది మనుషులు కూడా ఏంటంటే ఎంత చెప్పినా మారరు, వాళ్ళలో చలనం ఉండదు. ఎంత మంచి చెప్పినా మారరు. అటువంటి వాళ్ళని సరిచేసే అమ్మవారు మహిషాసురమర్దిని. మహిషతత్వం ఏంటంటే ఆధ్యాత్మిక భావన పెరగకపోవడము, పెద్దల పట్ల గౌరవం లేకపోవడము, ఏది కూడా ధర్మబద్ధంగా ఏది జీవించలేకపోవడము, ఒక రకంగా చెప్పాలంటే ధర్మబద్ధమైన జీవితం లేకపోవడము, ఇది అటువంటి వారిని ఈ మహిషాసురమర్దిని అమ్మవారు సరిచేస్తూ ఉంటుంది. ఇది ఒక అలంకరణగా తీసుకున్నాం. ఇంకొక అలంకరణ ఉంది మళ్ళీ పెరిగినాయి కాబట్టి ఇంకోటి కూడా ఇప్పుడే చెప్పేసుకుందాం. ఇంకొక అలంకరణ ఏంటంటే రాజరాజేశ్వరీదేవి అమ్మవారు. ఇక్కడ ఆకుపచ్చ రంగు చీర అమ్మవారికి కడతాము, లడ్డూ నివేదన పెడతాము, మహానివేదన పెడుతూ ఉంటాము. అంటే అన్నం, పప్పు, కూరలు ఇవన్నీ కలిపి మహానివేదన అంటాం. మనం ఇంట్లో చక్కగా ఎట్లా తింటాము అట్లా షడ్రసోపేతమైనటువంటి భోజనము అమ్మవారికి నివేదనగా పెడతాము. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి అంటే ఏంటి అంటే మనము ఈ 10 రోజులు నిష్కల్మషముగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె కీర్తి ప్రతిష్టలు తీసుకొని వస్తుంది. మన BRK News ఉంది, ఒక పేరు అలా పడిపోయింది. అన్నిటి ఛానల్స్ కంటే కూడా BRK వాళ్ళది బాగుంటాయి, విషయ సేకరణ బాగుంటుంది, ఎక్కడా కూడా ఓవర్ చేసి చెప్పరు. ఇలా పేరుంది ఒకటి, కల్పించి చెప్పరు అనేటువంటి పేరుంది కదా. అలా పేరుండి సమాజంలో ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలబెడతారంటారు చూసారా, అది అమ్మవారిస్తుంది. ఇది సంస్థ కావచ్చు, వ్యక్తిగతంగా అయినా సరే చాలామంది వాళ్ళ తెలియని వాళ్ళు లేరు కదా. అలా ఇప్పుడు ఉదాహరణకి చాగంటి ఆధ్యాత్మిక విషయంలో చాగంటి కోటేశ్వరరావు గారు ఎవరికైనా తెలియదా? అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
సామయ్య షణ్ముఖ శర్మ గారు ఎవరికైనా తెలియదా? అందరికీ తెలుసు. ఇట్లా ఒక పేరు ఆధ్యాత్మిక పరంగా. వ్యాపార పరంగా టాటా బిర్లా ఎవరికైనా తెలియదా?
అందరికీ తెలుసు. అంబానీ. అంబానీ తెలుసు.
అంబానీ తెలీదా? తెలుసు. ఇట్లా వ్యాపార పరంగా అంటే ఒక పేరు. వ్యవస్థ పరంగా BRK News ఎవరికైనా తెలీదా? అందరికీ తెలుసు.
తెలుసు.
అన్ని ఛానల్స్ ఎట్లా తెలుసో ఇది ఇంకొంచెం ఎక్కువగా తెలుసు కదా. అంటే అలా ఒక పట్టాభిషేకాన్ని ఒక స్థాయిని పెంచి ఆ స్థాయిని నిలబెట్టి ఆ పెరిగిన స్థాయిలో అందరికీ ఆదరణ ఇవ్వగలదు.
అంటే ఈ పెరిగిన 2 రోజులలో ఈ అమ్మవారిని పూజించాలంటారా?
చివరిగా ఈ అమ్మవారు రాజరాజేశ్వరి అవతారం ఇక చివరిది. ఈ అమ్మవారి అవతారంతో పరిసమాప్తం అవుతుంది. అంటే ఇంత చేస్తే ఈ అమ్మవారిని కూడా పూజిస్తే ఈ స్థాయిని ఇచ్చి ఈ స్థాయిలో ఉంచి కింద వాళ్ళని ఆదరంగా చూడగలిగి అందరికీ చక్కగా సస్యశ్యామలమైనటువంటి జీవితాన్ని ఇచ్చేది రాజరాజేశ్వరి దేవి. మనల్ని పెంచి ఆధ్యాత్మికంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు ఎదుగుదల చూపిస్తుంది.
ఇంకా వ్యాపార పరంగా లెక్క వేస్తే ఇప్పుడు మనం చెప్పాం BRK News, ఈ News ఛానల్లో అధినేత ఎవరున్నారో ఆయన చాలా గొప్ప పొజిషన్లో ఉండి ఇవాళ ఈ రంగాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడో ఉన్నా ఎంతమంది ఆయన ఎవరో మనకు తెలియదు అనుకుందాం, సార్ ఎవరో మనకు తెలియదు అనుకుందాం, అయినా ఆయన పేరు చెప్పుకొని వాళ్ళు ఎంతమంది బతుకుతున్నాం మనం? చాలామంది ఉన్నారా? ఆయన కింద స్థాయి వాడి దగ్గర నుంచి ఆయన తర్వాత స్థాయి వాడి దగ్గర నుంచి లెక్కేస్తే ఆయన్ని కాసేపు పక్కకు పెడితే ఆయన వల్ల ఆయన తర్వాత స్థాయి వారు ఎవరున్నారో అక్కడ నుంచి లెక్కేస్తే ఊడ్చి చేసి శుభ్రం చేసేంత వాళ్ళ వరకు కూడా 4 ఏళ్ళు లోపలికి పోతున్నాయి, 5 ఏళ్ళు చక్కగా కడుపు నింపుకోగలుగుతున్నాం ఆయన వల్ల. అంటే చూడండి, అలా ఉంచగలదు అమ్మవారు. అది ఇక్కడ నేను చెప్పేది. రాజరాజేశ్వరి అంటే చక్కటి జీవితాన్ని అందించగలదు, మంచి పేరు ప్రతిష్టలు ఇవ్వగలదు. ఇది అమ్మవారు చేసేటువంటి పని. కాబట్టి ఆ విధంగా
గురుగారు, నవరాత్రులలో 9 రోజుల తర్వాత కూడా 2 రోజులు ఎక్స్టెండ్ అయితే అవి ఎందుకు అయ్యాయి, ఆ రోజు ఎవరిని పూజించుకోవాలి, ఎలా పూజించుకోవాలి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పారు మాకు. ధన్యవాదాలు.
మంచిదండి. సుహార్.